తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో సమాజమే సిగ్గుపడేలా, మితిమీరితే ప్రాణాల మీదకు తెచ్చేలా పోలీస్ స్టేషన్ ఆవరణలోనే హత్యాయత్నానికి పాల్పడడం సమాజంలో మనం ఏ స్థాయిలో ఉన్నాము అనే అంశాన్ని ఆలోచించే ప్రశ్నకు సమాధానం వెతకాలని సూచిస్తుంది. వివరాల్లోకి వెళితే రెండు వేల పదహారులో భర్త చనిపోయిన వివాహితకు ఇద్దరు సంతానం ఉన్నారు. భర్త మరణించడంతో ఒక వ్యక్తి కుటుంబానికి తోడవడంతో కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో సహజీవనం సాగించారని, కానీ అతను కామాంధులై తన కుటుంబాన్ని ఆశిస్తారని అనుకోలేదని తల్లి మీడియా సమావేశంలో కన్నీటి పర్యంతమైంది. తన కన్న కూతురిని వివాహం చేసుకుంటారని అతను చెప్పడం ఆవిడ అంగీకరించకపోవడంతో తన కూతురిపై హత్యాయత్నానికి సైతం పాల్పడ్డారని ఆవిడ మీడియాకు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు నల్లమి లక్షిత. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది అనపర్తి. రెండు వేల పదహారులో మా నాన్నగారు హార్ట్ అటాక్ ద్వారా చనిపోయారండి. ఆ టైంలోనే మా వీధిలో వ్యక్తిగా నాగిరెడ్డి అనే వ్యక్తి మాకు పరిచయం అయ్యారు. మాకు చిన్న చిన్నగా కూరగాయలని, పాలని చిన్న చిన్న సహాయం చేస్తూ ఒక ఇంట్లో మనిషిగా మెలిగి మేము కూడా ఒక ఇంట్లో మనిషిగా నమ్మామండి అతన్ని. ఎప్పుడైతే నేను టెన్త్ క్లాస్కి వచ్చానో అప్పుడు నన్ను పెళ్లి చేసుకోమని అడిగాడండి. నేనేమో నేను చేసుకోను అనగా ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకొని తనతో ఒక బాబుని కన్నాక ఆ బాబుకు ఒక సంవత్సరం వచ్చాక వాళ్ళ ఆవిడని వదిలేసి, ఎప్పుడైతే వాళ్ళ ఆవిడని వదిలేశారో అప్పటి నుంచి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని టార్చర్ చేయడం మొదలుపెట్టాడండి. అడిగిన ప్రతిసారి నేను చేసుకున్నప్పుడల్లా నేను నన్ను టార్చర్ చేయడం, సెక్సువల్ హెరాస్మెంట్ చేయడం, మా అమ్మని నన్ను కలిపి కొట్టడం పెళ్లి చేసుకునేపాటికి. మొన్న ముప్పయో తేదీ కూడా ఇంటికి వచ్చి చేసుకోమని అడగా నేను చేసుకోను అనగా నా వచ్చి నా పీక పట్టుకొని మంచం మీద వేసేసి పొట్ట మీద కూర్చొని నలిపేశాడండి పీక. చావు బతుకుల్లో ఉన్న స్టేజ్లో అప్పుడు వదిలేడండి. మా అమ్మ వచ్చి విడిపించగా ఆవిడ్ని కొట్టేశాడు, నన్ను కొట్టేశాడు.
చిత్తూరు నాయకులు, యువత, మహిళలు, కూటమి పార్టీల సమిష్టి కృషి ఫలితంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ కష్టపడడం వల్లే చిత్తూరులోనూ విజయం సాధించామని, ఇది సమిష్టి విజయమని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ, పార్టీ చెప్పిన పని ప్రతి ఒక్కటి ఫలితం ఆశించకుండా చేశాను కాబట్టే ఈ రోజు విజయం సాధించామని, రెండు వేల పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ సీఎం లోకేష్ అప్పగించిన ప్రతి బాధ్యతను చిత్తశుద్ధితో పూర్తి చేశానని చెప్పారు.
అబ్జర్వర్లు కావచ్చు, మండల అధ్యక్షులు, జెడ్పీటీసీ మెంబర్లు, అలాగే కార్పొరేటర్లుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు నియోజకవర్గ మినీ మహానాడు ఈరోజు ఇక్కడ జిల్లా పార్టీ కేంద్రంలో జరుపుకోవడం జరుగుతుంది. మొదటిగా కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. రెండవది, చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో నాయకులు మరియు క్రియాశీలక కార్యకర్తలు మరణించిన వారికి సంతాపం తెలియజేయడం జరుగుతుంది.
శ్రీశైలం ఆనకట్ట ముందు ఏర్పడిన గొయ్యతో మొత్తం ఆనకట్ట నిర్మాణమే ప్రమాదంలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని మాజీ ఎంపీ వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆక్షేపించారు. రాష్ట్రంలోని పలు సమస్యలపై ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీశైలం ఆనకట్ట ముందు భాగంలో భారీ గుంత క్రమంగా పెరుగుతూ ఆనకట్ట పూర్తిగా బలహీనమైపోయే పరిస్థితి ఏర్పడవచ్చని హెచ్చరించారు. ఈ అంశంలో ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తున్నా ఉదాసీన వైఖరిలో ఉండడాన్ని ఎత్తి చూపారు. కేంద్ర ప్రభుత్వం పోలవరం ఆనకట్ట ఎత్తు తగ్గించిన మేరకే నిధులు చెల్లిస్తామని లోక్సభలో స్పష్టంగా చెప్తున్నా చంద్రబాబు స్పందించడం లేదని ఆయన విమర్శించారు.
ఇటీవల పరిణామాలు చాలా ఆశ్చర్యాన్ని, ఆవేదనని కూడా కలిగిస్తున్నాయి. ఉదాహరణకి మీకు తెలుసు, శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర రెండు వేల తొమ్మిది వరదలకి యాప్రాన్ దగ్గర చాలా పెద్ద గుంట పడింది అనేది లోగడ కూడా చెప్పాను, పత్రికల్లో వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. దాదాపు ఒక నాలుగైదు నెలల క్రితమే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ వాటర్ కమిషను వాళ్ళు ఇది చాలా ప్రమాద పరిస్థితుల్లో ఉంది, వర్షాకాలం వచ్చే లోపల దాన్ని పూడ్చండి అని చెప్పి హెచ్చరించడం కూడా జరిగింది. అవేమీ చెయ్యకపోగా, పూడ్చకపోగా సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి వాళ్ళు ఇంకా ఇదివరకు జరిగిన డ్యామేజీ ఇంకా విస్తరించిందా?